చట్రాపల్లి వరద బాధితులకి వస్త్రదానం చేసిన ముస్లిం సోదరుడు యుమార్. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రాపల్లిలో 8వ తారీఖు అర్ధరాత్రి భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగి 6 గృహాలు నేలమట్టం అయిపోయాయి. ఒకరు మృతి చెందారు, ముగ్గురికి తీవ్ర గాయాల పాలయ్యారు. గ్రామంలో భారీ ఆస్తి నష్టం జరిగింది. తినడానికి తిండి లేక, ఉండడానికి గూడు లేక చాలా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎంతో మంది దాతలు వెళ్లి గ్రామాన్ని సందర్శించి వారికి కలిగిన దాంట్లో చత్రపల్లి గ్రామస్తులకి సహాయం చేస్తున్నారు. ఇందులో భాగంగా తన పొరుగువాడు ఆకలితో ఉండగా భోజనం చేయడం మంచిది కాదని మానవతా దృక్పథంతో ముస్లిం సోదరుడు యుమార్ టైలరింగ్ చేసుకునే ఒక సాధారణమైన వ్యక్తి చత్రపల్లి గ్రామానికి వెళ్లి వారికి ధైర్యం చెప్పి వారికి దుప్పట్లు, చీరలు, ప్యాంట్లు, షర్ట్లు, పిల్లలకు బట్టలు అందజేశారు. ఈ కార్యక్రమంలో చౌడుపల్లి పంచాయతీ వార్డు మెంబర్ గెమ్మల రామచంద్రారావు మరియు చింతపల్లి ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు CVR reporter Raju, NTV reporter Anandaraju, 6 TV reporter Chittibabu, BRK reporter Anand పాల్గొన్నారు.
కారణంగా గూడెం మండలం చట్రాపల్లి గ్రామంలో ఆ యొక్క రాత్రి సమయంలో తుఫాను కారణంగా ఆ గ్రామం అంతా అతాకుతలం అయిపోయిన సందర్భం. వాళ్ళు ఆ రాత్రి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని నివసించారు. అదేవిధంగా ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామస్తులు ముగ్గురు కూడా కేజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. ఆ ఉద్దేశంతో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జమాతే ఇస్లామీ హింద్ మరియు స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ హైవైఎం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కరోనా సందర్భంలో కానివ్వండి, మొన్న వరదల సందర్భంలో విజయవాడలో అన్ని గ్రామాల్లో కూడా అనేక సేవలు చేయడం జరిగింది. ఆ ఒక ఉద్దేశంతో ఈరోజు చింతపల్లి నుంచి వచ్చి ఈ గ్రామంలో స్వచ్ఛందంగా బట్టలు, అదేవిధంగా రగ్గులు ఇవ్వడం జరిగింది. ఎవరైనప్పటికీ వాళ్ళకి జరిగిన నష్టాన్ని అయితే ఎవరూ పూడ్చలేరు. ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. స్వచ్ఛందంగా సహృదయంతో మానవులందరూ ఒకటే అనే ఉద్దేశంతో వాళ్ళకి సహృదయంతో వారికి సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే స్తోమత కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క నష్టాలను అయితే మనం పోడ్చలేం కానీ, వాళ్ళ ప్రాణాలు అయితే పోడ్చలేం కానీ, వా గ్రామస్తులకు మీ తగు విధంగా మీకు భగవంతుడు ఇచ్చిన వాటిల్లో మీ తృప్తి కొద్ది వారికి ఏమైనా ఇస్తే వాళ్ళని మీ వంతుగా ఆదుకున్న వాళ్ళై ఉంటారు.
అదేవిధంగా ఏదైతే ధర్మం విషయం చెప్తుందో మానవులందరూ ఒకటే, మానవులందరూ ఒకరికొకరు సోదరభావం కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే జమాతే ఇస్లామీ, ఎస్ఐఓ, హైవేఎం రాష్ట్ర వ్యాప్తంగా వైజాగ్లో కానివ్వండి అనేక ప్రాంతాల్లో నిరంతరం చేసే సేవలో భాగంగా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు చట్రపల్లి గ్రామంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఇది ఏదైనా సంస్థ ద్వారా ఇస్తున్నారా లేకపోతే మీ ఇండివిజువల్ మీరు ఇస్తున్నారా?
అదే సంస్థని ఒక ఉద్దేశించుకునే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇస్లాం ఏమి తెలియపరుస్తుందంటే మానవులందరూ సమానం, ఒకళ్ళు తక్కువ కాదు ఒకళ్ళు ఎక్కువ కాదు. అదే పర్పస్లో ఏ ఉద్యోగం చేసుకుని ఏదైనప్పటికీ మానవులందరూ ఒకటే కలిసిమెలిసి ఉండాలనేది ఇస్లాం ఏదైతే చెప్తుందో, ఇస్లాం బోధ ప్రవక్త రసూలుల్లాహ్ వారు ఏ విషయం అయితే తెలిపారో, పొరుగువాడు ఆకలితో ఉండగా కడుపు నిండా భుజించేవాడు ముస్లిం కాదు, అంటే భక్తుడు కాదు, దేవుడు విధేయుడు కాదు, దేవుడు ఇష్టపడ్డు అనేసి ప్రవక్త కారుణ్యమూర్తి రసూలుల్లాహ్ తెలపడం జరిగింది.
సరిగ్గా దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. అలాగే.
ఇస్లాం బోధ అనేది దానికి అనుగుణంగానే అన్ని ప్రాంతాల్లో కూడా దేశం మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ దానికి పురస్కరించి ఈ గ్రామంలో ఈరోజు రావడం జరిగింది. అందరూ గమనిస్తారని ఆశిస్తున్నాను.